ముఖ్యమంత్రి జగన్ను ఓడించటం కాదు, మళ్ళీ గెలవకుండా చేయటం కోసం పొత్తు తప్పనిసరి అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెప్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి కనుక జగన్ గెలిస్తే ఆంధ్రప్రదేశ్కు రాజకీయ భవిష్యత్తు లేదు, ప్రజాస్వామ్య భవిష్యత్తు లేదు, ఆయన ఇంకో ఇరవై ఏళ్ళ దాకా గెలుస్తూ ఉంటాడు. ఇలాంటి కామెంట్స్ కూడా ఆయన ఇదివరకు చేస్తున్నారు. సరే, నిన్న రాత్రి చంద్రబాబుతో కలిసి సీట్ల సర్దుబాటు దాని మీద ఒక రౌండ్ చర్చలు జరిపారు. బయటికి ఏం రాలేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని కొన్ని షరతులు లాంటివి కూడా అక్కడ వచ్చినట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. దాన్ని అలా ఉంచితే ఈరోజు ఉదయాన్నే అమరావతిలో భోగి మంటల్లో ప్రభుత్వ జీవోలు, ప్రజా వ్యతిరేక జీవోలు వేసే కార్యక్రమం పెట్టారు. దాంతోపాటు ఒక గ్రాండ్ ఓపెనింగ్ లాగా అమరావతి రాజధానికి చంద్ర జగన్ మూడు రాజధానులని దాన్ని ఆపేశారు కాబట్టి అక్కడి నుంచి సింబాలిక్గా ఎన్నికల ప్రచారం లాంటిది లేదా రాజకీయంగా ఉమ్మడి కార్యాచరణ ప్రారంభించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. సరే, అక్కడ ఎవరితో ఇద్దరు, మొదట పవన్ కళ్యాణ్, తర్వాత చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పే చెప్పారు. పవన్ కళ్యాణ్ రైతులు సమస్యలు, నిరుద్యోగం ఇలాంటి అంశాలు చెప్పారు. చంద్ర చంద్రబాబు నాయుడు ఏమో ధరల పెరుగుదల, భూమి తీసుకున్న రైతులకు అన్యాయం జరగటం, అంగన్వాడీల సమ్మె ఇత్యాది విషయాలు ప్రస్తావించారు. సరే, ఇద్దరు కూడా బీజేపీ గురించి, కేంద్రం గురించి ఏం మాట్లాడలేదు. ఓకే, వాళ్ళ విధానం అది. ఇద్దరు బీజేపీతో మంచిగా ఉంటారు కాబట్టి, జగన్ కూడా ఉంటారు కాబట్టి అది కామన్ ఫ్యాక్ట్. ఇది అయిన తర్వాత వాళ్ళు కొన్ని కార్యక్రమాలు కూడా చేశారు. అక్కడ మాట్లాడిన దాంట్లో పొలిటికల్ మెసేజ్ మరీ ఎక్కువ ఇవ్వలేదు, క్లుప్తంగా మాట్లాడారు. తర్వాత చంద్రబాబు నాయుడు వాళ్ళ సొంతూరు నారావారిపాళెంకి వెళ్ళినట్టుగా ఉన్నారు. అయితే ఇదంతా చూసినటువంటి జనసేన మిత్రుడు ఒక ఆయన ముఖ్యుడే ఫోన్ చేశాడు నాకు. మా పవన్ కళ్యాణ్ ఇంత అమాయకుడు ఏంటండి అని. ఏంటి అంత అమాయకుడు అని మీరే జనసేన నాయకులే అంటున్నారు అంటే, మరి లేకపోతే చూడండి, న్యాయం జరగడమే కాదు జరిగినట్టు కనపడాలి అంటారు. లోపల ఉన్నా లేకున్నా పైకి చూపించిన ఒక కళ కదా. చంద్రబాబు నాయుడు తన పక్కన ఒక దళిత నేతను కూర్చోబెట్టుకున్నారు. ఈరోజు అమరావతిలో దళిత నేతను అక్కడ కూర్చోబెట్టుకోవడం ద్వారా ఆయన ఇవ్వదలుచుకున్న మెసేజ్, పంపదలుచుకున్నటువంటి సంకేతం స్పష్టంగా అర్థమవుతుంది. తను దళితుల కోసం నిలబడతాను ఈ పద్ధతిలో ఆయన చెప్పదలుచుకున్నాడు. అదే పవన్ కళ్యాణ్ చూడండి, ఆయన నిజంగా దళితులు బీసీల గురించి ఆలోచిస్తూ ఉంటాడు, కానీ తన పక్కన మటుకు నాదెండ్ల మనోహర్నే కూర్చోబెట్టుకున్నాడు. ఈ ఒక్కరోజైనా కానీ ఒక దళితుని కూర్చోబెట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఎలాంటి మెసేజ్ వెళ్తుంది. కొంచెం అమాయకత్వం ఇది. చంద్రబాబు నాయుడు లోపల ఉన్నా లేకపోయినా కనీసం ప్రజలకు ఎలాంటి సిగ్నల్ వెళ్ళాలనే దాని మీద జాగ్రత్త పడతాడు. పవన్ కళ్యాణ్ ఏమో లోపల బ ఇలాంటి ఆలోచన ఉన్న బయటికేమో దాన్ని అమలు చేసే ప్రయత్నం ఆయన చేయలేరు. కాబట్టి ఇది న్యా మళ్ళీ న్యాయం చేయ జరగడమే కాదు, జరిగినట్టు కనిపించాలి అన్న అంశాన్ని మరి పవన్ కళ్యాణ్ ఎందుకు అంతగా గుర్తించట్లేదు. నాదెండ్ల మనోహరైనా ఈరోజు కూడా ఇంకోసారి ఉండొచ్చు కదా అని ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. నాదెండ్ల మనోహర్ పాత్ర మీద చాలా ప్రశ్నలు అవి వచ్చాయి. కానీ నిన్న రాత్రి ఆయన మళ్ళీ కొంచెం ప్రత్యక్షమయ్యారు. తప్పకుండా పవన్ కళ్యాణ్తో పాటు ఆయన ముందుంటారు. కానీ అమరావతిలో భూములు, దళితుల భూములు, లేకపోతే తాడికొండ ఎస్సీ మీన్ విజయవాడ నియోజకవర్గం, ఇలాంటి అనేక అంశాలు ఉన్నప్పుడు ఎందుకు అలాంటి ఒక దళిత నేతను కనీసం మా జిల్లాలలో ఉన్న మా నాయకులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవ్వరు లేకుండా ఎప్పుడూ నాదెండ్ల మనోహర్ ఈరోజు కూడా ఎందుకు పెట్టుకోవాలండి? ఇలాంటి వాటి వల్లే సోషల్ మెసేజ్ సరిగ్గా వెళ్ళట్లేదు అని ఆ మిత్రుడు అంటూ ఉన్నాడు అనమాట. చంద్రబాబు నాయుడు పక్కన కూర్చున్న మిత్రుడు ఎప్పుడూ ఆయన ఉంటూనే ఉంటారు. అదే సమయంలో బాబు బుర్రలో ఈ ఆలోచన కూడా ఉండొచ్చు, ఎలాంటి సంకేతం వెళ్తుంది ఆ దళిత వర్గాలకు, దానికోసమే ఆయన ఈ పని చేసి ఉండొచ్చు కూడా. ఏదైనా సరే అమరావతిలో జేఏసీ ఆధ్వర్యాన ఉద్యమాలు జరిగాయి, ఉధృతంగా జరిగాయి, ఒక్కోసారి వెనకబట్టు పట్టాయి. ఈ మధ్యకాలంలో ఇంకా వాళ్ళు నాలుగేళ్ళదో అది చేసి మూడేళ్ళు పూర్తి చేసి వెయ్యి రోజులు దాన్ని ఈ మధ్య కొంచెం తాత్కాలిక విరామం ప్రకటించారు. దాని మీద మళ్ళీ వివాదాలు, పరస్పర ఆరోపణలు కూడా నడిచాయి. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తమ ఎన్నికల ప్రచారాన్ని లేదా తమ కూటమి కదలికను అమరావతిలో నుంచి ప్రారంభించటం అన్నది మందడంలో ప్రారంభించారు. ఇది రాజకీయంగా చేసినటువంటి ఎంపికే. తద్వారా వాళ్ళు రాజధాని ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఒక మెసేజ్ పంపుతున్నారు, మేము మీతో ఉంటాము అని. రెండోది, చంద్రబాబు నాయుడు ఇంక ఎనభై ఏడు రోజులే ఉంది, మీరు ఓపిక పట్టండి, ఈ ప్రభుత్వం అయిపోతుంది అని ఇవన్నీ పోలీసులకు కొన్ని సలహాలు ఇచ్చారు, ఇవన్నీ చేశారు. కాబట్టి అయితే రాజకీయంగా చెప్పేది కాకుండా సోషల్ మెసేజ్ కూడా కరెక్ట్గా వెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన దళిత నేతను పక్కన కూర్చోపెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికి అమరావతి అక్కడ లైజానింగ్ అంతా ఎక్కువ, అదన మనోహర్ చేస్తుంటారు కాబట్టి బహుశా ఈరోజు కూడా వేదిక మీద ఆయన తన పక్కన ఆయన్నే కూర్చోపెట్టుకున్నారు. ఉపన్యాసం కొంత క్లుప్తంగానే చేశారు, చంద్రబాబు కొంత వివరంగా చెప్పారు. అమరావతిలో ఈరోజు మొదలైనటువంటి కార్యక్రమం బహుశా ఇంకా రాబోయే రోజుల్లో ఏపీలో రాజకీయ పోరాటానికి అది ప్రారంభవాక్యం అవుతుంది.